Welcome back. Hyderabad లో సంక్రాంతి ఎఫెక్ట్ కనబడుతోంది. పండగకి జనం పల్లెబాట పట్టడంతో భాగ్యనగర రహదారులు బోసిపోయాయి. నిత్యం రద్దీగా ఉండే రోడ్లన్నీ ప్రస్తుతం ఖాళీగా దర్శనమిస్తున్నాయి. రోడ్లపై వాహనాల సంఖ్య తగ్గడంతో హైదరాబాద్లోని ప్రధాన జంక్షన్లు ట్రాఫిక్ ఫ్రీగా మారాయి. హైదరాబాద్ లో సంక్రాంతి ఎఫెక్ట్ కనబడుతోంది. పండగకి జనం పల్లెబాట పట్టడంతో భాగ్యనగర రహదారులు బోసిపోయాయి. నిత్యం రద్దీగా ఉండే రోడ్లన్నీ ప్రస్తుతం ఖాళీగా దర్శనమిస్తున్నాయి. రోడ్లపై వాహనాల సంఖ్య తగ్గడంతో హైదరాబాద్లోని ప్రధాన జంక్షన్లు ట్రాఫిక్ ఫ్రీగా మారాయి. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజు live ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి, మీ దగ్గరున్న అప్డేట్స్ ఏంటి?
లక్ష్మి, సంక్రాంతికి నగర సిటీ జనం సొంతూర్లకు వెళ్లడంతో హైదరాబాద్ రోడ్లన్నీ బోసిపోయి కనిపిస్తా ఉన్నాయి. ముఖ్యంగా నిన్న సాయంత్రం నుంచి కూడా హైదరాబాద్లో ఉన్న రోడ్లన్నీ కూడా ఖాళీగా దర్శనమిస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. నిత్యం కూడా ట్రాఫిక్ రద్దీతో ఉండే రోడ్లన్నీ కూడా నిన్నటి నుంచి కూడా ఖాళీగా కనిపిస్తా ఉన్నాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఇక్కడ ఐకియా సెంటర్ దగ్గర ఉన్నాము, ఐకియా సర్కిల్లో ఉన్నాము. ఇక్కడ రోడ్లన్నీ కూడా అంటే నిన్న మొన్న ఎట్లా ఉండేదంటే ఈ ఏరియాలో కూడా ఎప్పుడూ కూడా ట్రాఫిక్ సిగ్నళ్లతో ఫుల్ అసలు ట్రాఫిక్ మయంగా ఉండే రోడ్లన్నీ కూడా, రద్దీగా ఉండే రోడ్లన్నీ కూడా ఇప్పుడు అడపాదడపా వచ్చే వాహనాలు చాలా తక్కువ స్థాయిలో వాహనాలు వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా సంక్రాంతి పండగకి ఈ సిటీ నగరవాసులు మొత్తం కూడా గ్రామాలకు తరలి వెళ్ళడంతో ఈ రోడ్లన్నీ కూడా ఖాళీగా దర్శనమిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ముఖ్యంగా ఇప్పటికే ఎక్కడైతే సిగ్నల్స్ కావచ్చు, ఫ్లైఓవర్స్ కావచ్చు, చౌరస్తాలు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా తక్కువ వాహనాలతో కనిపిస్తున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ ఫ్లైఓవర్లు కానివ్వచ్చు, అండర్ పాస్లు కానివ్వచ్చు, చాలా తక్కువ వాహనాలతో ఇక్కడ ఈ వాహనాలు వెళ్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ప్రతిరోజు కూడా ట్రాఫిక్ నరకంలో ఉండే సిటీ నగరవాసులకైతే కాస్త ఉపశమనమనే చెప్పొచ్చు. ఇది ఏదైతే బయటికి ఎవరైతే అత్యవసరమైతే, అదేవిధంగా ఇతర పనుల కోసం ఎవరైతే వస్తా ఉన్నారో వాళ్ళు మాత్రమే రోడ్ల పైన కనిపిస్తున్న సిచ్యువేషన్ మనకు కనిపిస్తూ ఉంది. సో ముఖ్యంగా ఎవరైతే హైదరాబాద్లో ఇప్పుడు ఉంటున్న పరిస్థితి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకటే చెప్తా ఉన్నారు, ఇట్లా ప్రతిరోజు ఈ విధంగానే ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికే సంక్రాంతి పండుగ కోసం ఆర్టీసీ ఇప్పటికే ప్రత్యేకంగా బస్సులను కూడా నడిపి ఇక్కడి నుంచి గమ్యస్థానాలకు ప్రయాణికులను చేర్చడం జరిగింది. 6432 ప్రత్యేక బస్సులు, అదేవిధంగా రైల్వే కూడా ప్రత్యేకంగా 366 ప్రత్యేక ట్రైన్లు సంక్రాంతి పండుగ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ఇక్కడ నుంచి తమ సొంత గ్రామాలకు తరలి వెళ్ళడం జరిగింది. సంక్రాంతి పండుగను గ్రామంలో జరుపుకుంటేనే బాగుంటుందని చెప్పేసి కూడా చాలామంది సిటీ సిటీ నుంచి వెళ్ళిన వారు చెప్పిన పరిస్థితి మనం చూసాము. ముఖ్యంగా ఈ రోజు అదేవిధంగా రేపు కూడా ఈ 2 రోజుల పాటు కూడా అదేవిధంగా ఖాళీ రోడ్లు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే సో మళ్ళీ ఎల్లుండి నుంచి మళ్ళీ హైదరాబాద్కి రిటర్న్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఎవరైతే సొంత ఊర్లకు వెళ్ళారో సో వాళ్ళు చెప్పిన పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మరో 2 రోజుల పాటు కూడా హైదరాబాద్ రోడ్లన్నీ కూడా ఖాళీగా దర్శనమిచ్చే ఆ పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే సో ఇప్పటికే ట్రాఫిక్ పోలీసులు కూడా రోడ్లపై కూడా ఎక్కువగా కూడా కనిపించని పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. సిగ్నల్ ఫ్రీగా వెహికల్స్ కూడా వెళ్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎప్పుడు కూడా సిగ్నల్ దగ్గర నిమిషాల పాటు ఒక్కొక్కసారి 5 నిమిషాలు 10 నిమిషాలు కూడా ఆగిన సందర్భాలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. సో అట్లాంటిది ఇప్పుడు సిగ్నల్ ఫ్రీ జర్నీ చేస్తున్నామని చెప్పి కూడా ఇటు వాహనదారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సంక్రాంతి పండుగ ఎఫెక్ట్ అయితే ఇక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ హైటెక్ సిటీలో ముఖ్యంగా ఇటు IT employees కావచ్చు, అదేవిధంగా ఇటు విద్యా సంస్థలకు కావచ్చు, అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు ప్రభుత్వం ఇప్పటికే సెలవులు ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే చాలా మంది కూడా ఇప్పటికే సిటీ నుంచి సొంత ఊళ్ళకైతే బయలుదేరి వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలోనే రోడ్లన్నీ కూడా ఖాళీగా దర్శనమిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో ఈ రోజు అదేవిధంగా రేపు ఈ 2 రోజులు కూడా ఈ రోడ్లన్నీ కూడా ఇట్లే ఖాళీగా ఉంటాయని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సిబ్బంది కావచ్చు, అదేవిధంగా ఇతర అధికారులు కావచ్చు చెప్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. నిత్యం కూడా ఇదే విధంగా ఉంటే హైదరాబాద్లో జర్నీ బాగుంటుందని చెప్పి ప్రస్తుతం హైదరాబాద్ రోడ్లపై జర్నీ చేస్తున్న వారు చెప్తుండటం గమనార్హం.
Right Raju, thank you.